Hi friends, welcome to Ismart Aruna vlogs. మూడో రోజు అమ్మవారి దర్శనం, అలాగే ఆ డే అంతా ఎలా గడిచింది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఈ రోజు ఒక స్పెషల్ కూడా ఉంది, అదే కోటి కుంకుమార్చన. మామూలుగా ఇలాంటి నవరాత్రుల టైంలో మనం సహస్రంతో కుంకుమ పూజ చేసుకుంటేనే చాలా ఫలితం ఉంటుంది. అలాంటిది కోటి కుంకుమార్చనలో పాల్గొంటే ఇంకెంత ఫలితం ఉంటుంది. అలాగే ఈ కోటి కుంకుమార్చన ఎక్కడ జరుగుతుందో అన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తానండి. అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. థర్డ్ డే ఎర్లీ మార్నింగ్ అనమాట. నేను మూడు గంటలకే నిద్రలేచి ఇంక ఇల్లు అంతా శుభ్రం చేసుకుని, దేవుడి గది కూడా శుభ్రం చేసి, ముందుగా గడపకి బొట్టులు పెట్టి, పువ్వులు పెట్టి, అలాగే గుమ్మం ముందు ముగ్గు అయితే వేస్తున్నాను. తర్వాత దేవుడు ఫోటోలకు ఉన్న పాత పూలు తీసేసి మళ్ళీ కొత్త పూలు అయితే పెడుతున్నానండి. ప్రతిరోజు కూడా తెల్లవారుజామున మూడు గంటలకే నిద్రలేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం టైంలో కూడా పడుకోకూడదు అంటున్నారని చెప్పి ఏదో ఒకటి టైంపాస్ అలా చేసేస్తున్నాను తప్ప ఇంకా మధ్యాహ్నం కూడా పడుకోవట్లేదు. ఇంకా నవరాత్రులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఫైవ్ సిక్స్ అవర్స్ మాత్రం నిద్రపోతున్నాను. కొంచెం టైం దొరికితే వీడియో ఎడిటింగ్ చేస్తున్నాను. కానీ ఊరు వెళ్ళిన దగ్గర నుంచి వీడియో ఎడిటింగ్ చేయాలన్నా, వీడియో అప్లోడ్ చేయాలన్నా చాలా కష్టమవుతుంది. ఎందుకో మీరే చూసేయండి. విన్నారు కదా, ఎంతో కష్టపడి వీడియో ఎడిటింగ్ చేస్తుంటే ఏదో ఒక ఫ్రూట్స్ కానివ్వండి, ఇలాంటివి ఏదో ఒకటి అమ్ము రావడం వల్ల అసలు వీడియో ఎడిటింగ్ చేయడానికి చాలా కష్టమైపోతుంది. అలాగే ఇంకా ఈరోజు అయితే అన్నపూర్ణ అవతారం కాబట్టి ముందుగా అన్నపూర్ణ అష్టోత్తరం చదువుకుని ఇంట్లో కుంకుమ పూజ చేసుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఇంకా ఈరోజు కొంచెం ఎర్లీగానే వెళ్ళాను, ఒక టెన్ మినిట్స్ ఇంకా పీటల మీద కూర్చున్న వాళ్ళ పూజ అయితే అవుతుంది. ఇంకా వాళ్ళ పూజ అయిన తర్వాత మా పూజ అయితే స్టార్ట్ చేస్తారు. అలాగే ఇంకా ఇదే రోజు మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేశాను చూడండి. ఆ వీడియో నిన్న మార్నింగ్ నేను అప్లోడ్ చేస్తే ఈరోజు మార్నింగ్ పది గంటలకి వీడియో అప్లోడ్ అయ్యిందండి. అసలు ఊళ్ళో సిగ్నల్స్ కూడా సరిగ్గా ఉండట్లేదన్నమాట. అసలు వీడియో ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే కూడా ఒక టెన్ ట్వెల్వ్ అవర్స్ అయితే పడుతుందండి. ఇంకా ఎలాగైనా సరే ప్రతిరోజు వీడియో పెట్టాలని అలా వీడియో ఎడిటింగ్ చేయడం, అప్లోడ్ చేయడం వీటితోనే టైం అయితే సరిపోతుంది. ఇంక ప్రతిరోజులాగే ఈరోజు కూడా ముందుగా అమ్మవారికి అయితే పసుపు నీళ్ళతో అభిషేకం అయితే చేయించారండి. తర్వాత వినాయకుడి పూజ అయితే పూర్తయింది. ప్రతిరోజు కూడా విఘ్నేశ్వరుడి పూజ అయితే చేస్తారు. ఇంక విఘ్నేశ్వరుడి పూజ అయిన తర్వాత లలితా సహస్రాలతో అమ్మవారికి కుంకుమార్చన చేయడం అయితే స్టార్ట్ చేశారు. నేను ఊర్లో ఉన్న ఈ తొమ్మిది రోజులు కూడా ఒకవేళ వీడియో వాయిస్ ఇచ్చేటప్పుడు ఏమైనా సౌండ్స్ వచ్చినా అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే చాలా కష్టపడుతున్నాను అనమాట. ఒక రూమ్లో కూర్చుని ఏ సౌండ్స్ రాకుండా వీడియో తీద్దాము, ఎడిటింగ్ చేద్దాము అన్నా సరే ఏదో ఒక సౌండ్ అయితే వచ్చేస్తుంది. ఇంకా అమ్మవారి పూజ కుంకుమార్చన పూర్తయిన తర్వాత ఆ దుర్గమ్మ అమ్మవారి గుడి పక్కనే ఈ ఇంకొక టెంపుల్ అయితే ఉంటుందండి, లక్ష్మీ గణపతి టెంపుల్. ఈ టెంపుల్ ఏంటంటే చెరువులో నిర్మించారనమాట. చుట్టూ మూడు వైపులా చెరువు ఉంటుంది, ఒకవైపు మాత్రం రోడ్డు ఉంటుంది. చూడండి, చాలా ప్రశాంతంగా చాలా అందంగా ఉంటుందండి చెరువు మధ్యలో ఈ గుడి అనమాట. ఈ గుడి కూడా రీసెంట్గా అంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే నిర్మించారండి. చాలా బాగుంటుందన్నమాట చెరువులో ఉండడం వల్ల. అలాగే నైట్ టైం ఆ లైటింగ్ వెలుతురులో కూడా టెంపుల్ అయితే చాలా అందంగా కనిపిస్తుందండి. ఇంతకుముందు వినాయకుడి గుడి చాలా చిన్నగా ఉండేదన్నమాట. అప్పుడు ఆ గుడిలో ఉన్న లక్ష్మీ గణపతి స్వామి వారండి. ఇప్పుడు గర్భగుడిలో ఈ పెద్ద విగ్రహాన్ని అయితే పెట్టారు. ఇక్కడ లక్ష్మీ గణపతి, సరస్వతి, అలాగే లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉంటారు. బుధవారం కాబట్టి ఇంక లక్ష్మీ గణపతి స్వామిని దర్శించుకుని ఇంటికైతే వచ్చి ఇక్కడ టీ అయితే తాగుతున్నానండి. ఇంకా టిఫిన్ అయితే తినట్లేదు. ఎందుకు తినట్లేదు అనేది కూడా చెప్తాను. ఇంకా నేను అమ్మ స్కూటీ మీద మా పక్క గ్రామమైన అర్తమూరు అయితే వెళ్తున్నామండి. ఇక్కడ ఊర్లో స్కూటీ నడపడం the second time అనమాట. ఫస్ట్ టైం ఒకసారి అమ్మని స్కూటీ ఎక్కించుకుని ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఇంక ఇప్పుడు అర్తమూరు అయితే వచ్చేసాము. చాలా దగ్గరే, మాకు ఒక త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుందండి. ఇక్కడ కుంకుమార్చన అంటే కోటి కుంకుమార్చన పూజ జరుగుతుంది. ఈ కోటి కుంకుమార్చన ఐదు రోజుల పాటు జరగనుందండి. అంటే బుధవారం స్టార్ట్ అయిన ఈ కోటి కుంకుమార్చన ఆదివారం వరకు, అంటే నవరాత్రుల్లో ఐదు రోజులు ఈ కోటి కుంకుమార్చన అయితే జరుగుతుందండి. కోటి కుంకుమార్చన అంటే ఎలా చేస్తారనేది కూడా డీటెయిల్గా చెప్తాను. ఇక్కడ మనం ముందు వెళ్ళగానే కాళ్ళకి పసుపు అయితే రాసుకోమన్నారు. ఎందుకంటే ఈ కోటి కుంకుమార్చన ఓన్లీ సుమంగిల్ అంటే ముత్తైదువులు మాత్రమే చెయ్యాలండి. అందుకే స్టార్టింగ్లో అర్థం అవ్వాలి అని చెప్పి కాళ్ళకి పసుపు రాసుకోమని చెప్పారు. ఈ కోటి కుంకుమార్చనకి ఈరోజే మొదలు పెడుతున్నారు కాబట్టి ఇంకా కలసాలు అయితే పెట్టలేదండి. ఇక్కడ ఒక టవల్ లాంటిది వేసి దాని మీద ధాన్యం వేసి అయితే ఉంచారు. ముందుగా వినాయకుడి పూజ అయితే చేస్తారంట. మాకు తెలియదు అనమాట. పాంప్లెట్లు అయితే పంచారు, కోటి కుంకుమార్చన జరుగుతుంది రావాలి అని. మేమైతే నార్మల్గా పసుపు కుంకుమ కొబ్బరికాయ అయితే తీసుకెళ్ళాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏంటంటే విఘ్నేశ్వరుడు పూజ చేస్తారంట ప్రతిరోజు కూడానండి. మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఈ కోటి కుంకుమార్చన పూజ అయితే జరుగుతుంది. ఉదయం మనం వెళ్తే వినాయకుడి పూజ సామాగ్రి అయితే తీసుకుని వెళ్ళాలండి. అలాగే కొబ్బరికాయ తీసుకుని వెళ్ళాలి. ఇంకా కలసలు అయితే పెడుతున్నారు. నాకు కూడా ఒక కలస అయితే దొరికింది. చక్కగా ఆ కలస తీసుకుని అక్కడ కలసలు అయితే ఈ టవల్ మీద అయితే పెట్టేశాము. అలాగే ఈ కలసలు పడిపోకుండా చాలా ప్లాన్డ్గా ఒక తాడు అయితే రెడ్ కలర్ తాడు అయితే పైన అన్ని కలసలకి ఒకటే తాడు కట్టి ఆ తాడు నుంచి ఇంకో రెడ్ కలర్ తాడు కిందకి వేసి ఆ తాడుకైతే కలసలు అయితే పెడుతున్నారండి. ఇవి కలసలు పడిపోకుండా ఉండడం కోసం అంట. అలాగే పూజ చేసుకునే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం కూర్చున్న దగ్గరికే వాటర్ బాటిల్స్ అయితే తీసుకుని వచ్చారండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. మేము వినాయకుడి పూజ సామాగ్రి తీసుకుని వెళ్ళలేదు కదా, మా ఎదురు వాళ్ళు అయితే ఇచ్చారనమాట.
ఎక్కడికి వెళ్ళినా సరే ఆ దేవుడి అనుగ్రహం అలా ఉంటుందేమో అనిపించిందండి. ఏ లోటు లేకుండా ఒక్కొక్కరు ఒక్కొక్క సామాగ్రి అయితే ఇచ్చారండి. బియ్యం అన్నీ కూడా ఇచ్చారనమాట. అలాగే పూజ స్టార్ట్ అవ్వడానికి ముందుగా కుంకుమ అయితే పంపించారు. ప్రతి ఒక్కళ్ళు కుంకుమ బొట్టు పెట్టుకోవాలి, జడ అల్లుకుని రావాలి అని చెప్పారండి. చా సాంప్రదాయ దుస్తుల్లో రావాలి పూజకని కూడా చెప్పారు. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మా ఊరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే కనుక ఏమేమి తీసుకెళ్ళాలని కూడా నేను వివరంగా చెప్తున్నానండి. ఇంకా ముందుగా మనకి కంకణాలు అయితే ఇచ్చారు. కంకణాలు వినాయకుడి దగ్గర పెట్టిన తర్వాత చేతికి ఎడమ చేతికి అయితే కట్టుకోమని చెప్పారండి. ఈ కంకణాలు ఏం చేయాలని కూడా నేను చివరిలో చెప్తాను. అలాగే కుంకుమ అయితే ఒక కప్పు పెట్టి వాళ్ళే ఆ కుంకుమ అయితే వేశారండి. మనం ఈ పూజకి వెళ్ళేటట్టయితే వినాయకుడి పూజా సామాగ్రి అంటే దీపం, నూనె, ఒత్తులు, వినాయకుడి పూజా సామాగ్రి, కొన్ని బియ్యం, తమలపాకులు తాంబూలానికి, అలాగే తర్వాత పూజ అయిన తర్వాత కొట్టడానికి ఒక కొబ్బరికాయ తీసుకుని వెళ్తే సరిపోతుంది. అలాగే మనకి ఒక సహస్రం పూర్తయిన తర్వాత బాదం పాలు అయితే మనం కూర్చున్న దగ్గరికే తీసుకొచ్చి ఇచ్చారండి. అంటే మార్నింగ్ నుంచి టిఫిన్ తినకుండా ఉంటాం కదా, ఎవరికి కూడా నీరసం రాకుండా మన దగ్గరికే బాదం పాలు అయితే తీసుకుని వచ్చి ఇచ్చారు. నేనైతే ఆల్రెడీ టీ తాగేసే వెళ్ళాను. ఎందుకంటే నాకు టీ తాగకపోతే ఈ మధ్యన తలనొప్పి వచ్చేస్తుంది. అందుకే ఇంకా పూ అక్కడ పూజ అయిన తర్వాత టీ తాగేసి మళ్ళీ ఇక్కడ పూజకైతే వచ్చామండి. అలాగే ఇంక ఇక్కడ ఒక్కొక్క సహస్రం అయితే చదువుతున్నారంటే ఒక్కొక్క సహస్రం అంటే ఒకసారి సహస్రం చదివారంటే అంటే లలితా సహస్రం చెప్తూ మనల్ని కుంకుమ పూజ అయితే చేయమంటారండి. ఒకసారి ఈ లలితా సహస్రం చదివేరు అనుకోండి, ఇక్కడ మనం వచ్చిన జనాన్ని బట్టి ఆ లలితా సహస్రం కౌంట్ అవుతు అవుతుందనమాట. అంటే ఈ కుంకుమ పూజ చేసుకోవడానికి వంద మంది వచ్చారు అనుకోండి, వంద మంది ఇంటూ వెయ్యి అంటే ఒకసారి ఒక లలితా సహస్రం చదివితే వెయ్యి నామాలు కాబట్టి వెయ్యి ఇంటూ వంద అంటే ఒక్కొక్కళ్ళు ఒక వెయ్యి నామాలతో పూజ చేసినట్టు అనమాట. అంటే ఒక వంద మంది వచ్చారు అంటే వంద ఇంటూ వెయ్యి లక్ష, అంటే ఒకసారి లలితా సహస్రం వాళ్ళు చదువుతూ మనం పూజ చేసాము అంటే లక్ష సార్లు అయినట్టు అనమాట. నేను యావరేజ్గా వంద మంది అని చెప్తున్నాను కానీ ఒక రెండు వందల మందికి పైగా వచ్చారండి ఈ పూజ చేసుకోవడానికి. అంటే రెండు వందల మంది ఒకసారి లలితా సహస్రం చదివితే రెండు లక్షలు కౌంట్ అవుతుంది. ఈ విధంగా కోటి కుంకుమార్చన అనమాట. దీని అంటే అలా కోటి అవ్వాలి. అంటే మేము మార్నింగ్ మొదలు పెట్టారు కదా, మార్నింగ్ మొదలు పెడితే ఇది మాకు ఈరోజు కొంచెం లేట్ అవడం వల్ల ఏడు సహస్రాలు చదివారండి. ఒక రెండు వందల మంది వచ్చారు అనుకోండి, రెండు లక్షలు అవుతుంది అంటే పద్నాలుగు లక్షలు పూర్తి అయినట్టు అనమాట. ఇంకా వాళ్ళే మనం కూర్చున్న దగ్గరికి గోధుమ ఒక ప్రసాదం కూడా తీసుకొచ్చి ఇచ్చారు. అలాగే మేము తీసుకెళ్ళిన కొబ్బరికాయ కూడా కొట్టి అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేశామండి. ఇంక నైవేద్యం పెట్టిన తర్వాత వాళ్ళు ఈ మెయిన్ విగ్రహానికి హారతి అయితే ఇచ్చి మాకు అందరికీ చూపించారు. ఇంకా హారతి కళ్ళు కదుకుని ఒకరికొకరు కుంకుమ బొట్లు పెట్టుకుని మళ్ళీ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళామండి. ఈవిడే శారదాదేవి అనమాట. ఇది అర్తమూరు పల్లపు వీధిలో ఈ కోటి కుంకుమార్చన పూజ అయితే జరుగుతుంది. అలాగే ఉదయం కంకణాలు కట్టారు కదా, సాయంత్రం కూడా ఈ కోటి కుంకుమార్చన పూజ అయితే జరుగుతుందంట.
సాయంత్రం ఎవరైనా వెళ్ళేటట్టయితే కంకణాలు ఉంచుకోమని చెప్పారండి. మాది మాది వేరే ఊరు కదా, పొలిమేర దాటి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ గురువుగారు అయితే కంకణం ఇప్పేస్తున్నారు. మళ్ళీ సాయంత్రం పూజకు వచ్చేటట్టయితే మళ్ళీ కట్టుకోమని చెప్పారండి. సాయంత్రం పూజ వచ్చేసి మనం ఒక పండో ఏదో ఒకటి తీసుకెళ్తే సరిపోతుందంట. వినాయకుడి పూజ అయితే ఉండదంటండి. అలాగే ఉదయం పూజ చేసుకున్న వాళ్ళకి టిఫిన్స్ వాళ్ళే పెట్టారనమాట. ఇడ్లీ గారి పెట్టారు, మజ్జిగ కూడా ఇచ్చారండి. ఈ విధంగా ఉదయం పూజ అయితే చేయించుకుని వచ్చేసాము. ఇంకా సాయంత్రం అయితే నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు పూజ అయితే అవుతుందంట. ఇంకా ఆ టైంలో నాకు వెళ్ళడానికి కుదరదు కాబట్టి నేను ఉదయం మాత్రం పూజ చేయించుకుని వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత నిద్ర రాకుండా ఉండాలని చెప్పి మళ్ళీ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఇంకా సాయంత్రం మళ్ళీ అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కదా, ఈరోజు అన్నపూర్ణాదేవి అవతారం కాబట్టి అన్నపూర్ణాదేవికి ఇష్టమైన కొబ్బరన్నం అయితే చేస్తున్నానండి. ఒకవైపు రైస్ పెట్టాను, ఇంకొక వైపు పోపు అయితే వేపుతున్నాను. కొబ్బరన్నం అంటే మనం పాలు తీసి చేయకూడదండి. మనం మామూలుగా ఇంట్లో కొబ్బరన్నం చేసుకున్నామంటే కొబ్బరి పాలు తీసి చేస్తాం కదా బిర్యానీలాగా. కానీ అమ్మవారికి నైవేద్యం పెట్టేటప్పుడు కొబ్బరి తురిమేసుకోవాలి. అలాగే మనం పులిహోరకి ఏ విధంగా పోపు అయితే వేసుకుంటామో జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, అలా ఆ పోపు అంతా వేగిన తర్వాత మనం తురుము పెట్టుకున్న కొబ్బరి కూరని ఆ పోపులో వేసేసుకుని కొంచెం పచ్చివాసన పోయేటట్టుగా వేయించుకోవాలండి. అమ్మవారికి నైవేద్యం పెట్టే కొబ్బరన్నం ఎలా చేయాలని చూపిస్తున్నాను. లేదంటే మామూలు కొబ్బరన్నమే అయితే నేను చూపించేదాన్ని కాదండి, వీడియో ఎక్కువైపోతుందని. కానీ చాలామంది కొబ్బరన్నం ఎలా చేయాలో తెలియదు కాబట్టి మాత్రమే చూపిస్తున్నాను. ఈ కొబ్బరి అంతా కొంచెం వేగిన తర్వాత మనం ఎంతైతే రైస్ చేస్తున్నామో దానికి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. అంటే ఒక కొబ్బరికాయకి ఒక పావు బియ్యం రైస్ అయితే పడుతుందండి. మరీ ఎక్కువ రైస్ వేసేస్తే మళ్ళీ టేస్ట్ అయితే ఉండదు కాబట్టి ఒక కొబ్బరికాయ తురుము తీసుకున్నాం అనుకోండి, ఒక పావు బియ్యం రైస్ వండుకుని వేసుకోవాలన్నమాట. ఇంకా రైస్ ఉడికిన తర్వాత దీంట్లో వేసి మనం పులిహోర అయితే ఏ విధంగా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. పులిహోరలో మనం పులుపు వేస్తాము, దీంట్లో పులుపు వేయమండి, కొబ్బరి తురుము వేస్తాము. చాలా కమ్మగా ఉంటుంది. ఆ అన్నపూర్ణాదేవికి కొబ్బరి అన్నం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా కొబ్బరి అన్నం అయితే రెడీ చేసేసి మళ్ళీ సాయంత్రం పూజకి అన్నీ సర్దుకుని ఆ అన్నపూర్ణాదేవికి కొబ్బరి అన్నం నైవేద్యం పెట్టి ఇంకా ధూపదీప నైవేద్యాలు సమర్పించి మళ్ళీ టెంపుల్కి అయితే ఇంక ప్రతిరోజు నైవేద్యం తీసుకుని వెళ్తాను కదా, ఈరోజు కూడా ఇంకా అమ్మవారి గుడికి అయితే వెళ్ళానండి కొబ్బరి అన్నం తీసుకుని. మేము వెళ్ళేసరికి ప్రతిరోజు కూడా ధూపం వేస్తున్నారు. అలాగే నక్షత్రహారతి కూడా అదే టైంకి ఇస్తున్నారనమాట. నిన్న కూడా నక్షత్రహారతి వెలిగించే అదృష్టం కలిగింది. ఈరోజు కూడా నక్షత్రహారతి అయితే వెలిగించానండి. చాలా చక్కగా ప్రతిరోజు ఇలా నక్షత్రహారతి వెలిగించడం, ఆ నక్షత్రహారతి ఇచ్చేటప్పుడు అమ్మవారిని చూడడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. అలాగే మా ఊరు చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులకి చెప్తున్నానండి, ఎవరైనా కోటి కుంకుమార్చనలో పాల్గొనాలి అంటే మీరు వెళ్ళకపోయినా ఒకవేళ మీ ఇంటి పక్క వాళ్ళకి వా- అందరికీ చెప్పండి. ఎందుకంటే మనం ఎంతమంది వెళ్తే అంత తొందరగా కోటి కుంకుమార్చన అనేది పూర్తవుతుందండి. అర్తమూరు పల్లపు వీధిలో ఈ కోటి కుంకుమార్చన కార్యక్రమం జరుగుతుందండి. తప్పకుండా వెళ్ళి ఆ కోటి కుంకుమార్చనలో మీరు కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు అవ్వండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.